వాళ్ళ షాపుల్లో బాగా బేరిస్తే వాళ్ళు మంచిగా ఇచ్చింది ఈ సంవత్సరం రెండు వస్తాలు మంచిగా ఇచ్చింది రెండు వస్తాలు వరకు మొత్తం ఎర్ర పురుగు గిట్ట తయారైంది మంచిగా దిగువారి పంట కాలేదు అది మేము పట్టుకొని పోతే ఆ పత్తి పట్టుకొని పోతే ఖరీదార్లు మేము ఉనమని అంటారు అక్కడికి పోతే ఈ పత్తికి వెళ్ళేది డెబ్బై శాతం తొంభై శాతం ఇది మేము ఉనమని వాళ్ళు రోజుగా పంపించింది కిసైలా కిసైలో పంపిస్తే మళ్ళీ బయట అమ్ముతావా అది నలభై ఐదు వందలకు రైతులు తీసుకున్నారు రైతుల కారణం దాన్ని తీసుకుంటా అది వాళ్ళు అంత బతిరాడు బచరాడు వాళ్ళకి చేసిన నలభై ఐదు వందలకి చేసినాం తొంభై శాతం వస్తాను అని వాళ్ళు ఇట్లా అనుకుంటా వాళ్ళు బాగా ఇబ్బంది పెట్టింది తను రిటర్గా పంపించింది నింగుళ్ళు ఇక దాన్ని తీసుకొచ్చి ఇక్కడ అంది అయి కూ రాలేదు మళ్ళా మతేసుకుంటామన్నా కూడా మనకు నీళ్ల సాగతి కరెంట్ ఇస్తలేరు కాళేశ్వరం కాలువ నీళ్ళు ఎత్తలేవు నీళ్ళు కేసీఆర్ ఉన్నప్పుడు మొత్తం అన్ని పనులు చేసిండు ఈయన మాయ మాటలతోటి హేవంత్ రెడ్డి మాయ మాటలతోటి ఆరు ఇత్తం ఇది ఇస్తాం అది ఇస్తాం పింఛిన్లు ఇస్తాం నాలుగు వేల పింఛిని ఇస్తాం మళ్ళా మా గోలక్ష్మి పథకం ఆడబిడ్డల పథకం ఇస్తాం అంటే అందరు కలిసి దెబ్బ దెబ్బ ఓట్లు వేసి వచ్చి ఏం లేదు మనకి ఇవన్నీ చేసుకున్న పనులు మనకేం లేదు మళ్ళా ఈ పత్తి పట్టుకొని మనం బ్యాంకు పోతే ఒక్క బస్ ఇస్తాను ఒక్క బస్తో మీకు ఒకటే ఊరియా ఒక బస్ ఇస్తామని ఒక బస్తో పట్టుకొని ఏం చేస్తాం అయిన ఎకరాల పొలానికి అయితే చెల్లక ఎట్లా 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 నానా పాప చెల్లియడానికి రాబేసాను నేనేం చేసిన అక్క నుంచి రాళ్ళు నేనేం చేసిన అని ఆయన ఫైనించి రాని నేనేం చిన్నమ్మా ఆయన ఏది లేదు మాయ మాటలతో గెలిచిండు మాయ మాటలు పెట్టిండు ఇక మా ఆయన పింఛి అయితే ఎప్పుడో పాపం కేసీఆర్ కాడు సార్ కూడా సనకం పెట్టిండు అప్పుడు ఇక ఈయన నాలుగు వేల కేసీఆర్ చేసిండు నాలుగు వేలని సంతకం పెట్టిండు సల్లదార్ ఈ ఎలక్షన్ లో కోడి పడ్డది దగ్గర మొత్తం కొట్టేసింది మేమేం చేయం మేమేం చేయమంటాం పింఛన్ లేదు పాడు లేదు మా ఆయనకు పై చూతాం వచ్చింది